Secunderabad To Goa వెళ్లే రైలు ప్రారంభించారు కేంద్ర మంత్రి kishan reddy. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని బోయిగూడ వైపు గల పదో నెంబర్ ప్లాట్ఫామ్పై నుంచి గోవా రైలు సర్వీస్ను ప్రారంభించారు. తెలంగాణ రాజధానితో గోవా రాజధాని వాస్కోడాగామాతో మెరుగైన అనుసంధానం చేశారు. ఈ రైలు వారానికి రెండు రోజులు ఇరు మార్గాలలో నడపబడుతోంది. ఈ సందర్భంగా kishan reddy మాట్లాడారు. గోవాకి నేరుగా రైలును ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు kishan reddy.
ఈరోజు మన జంట నగరాల ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా గోవా ప్రజలకు ఈ యొక్క దేవీ నవరాత్రుల కానుకగా, దసరా కానుకగా సికింద్రాబాద్ నుంచి గోవాకు ఒక ప్రత్యేకమైనటువంటి ట్రైనును నేరుగా ఈరోజు ప్రారంభించుకోవడము నిజంగా సంతోషమని సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈ రైలు మన తెలుగు రాష్ట్రాల ప్రయాణికులకు కానీ, ప్రత్యేకంగా మన హైదరాబాద్ నగర ప్రజలకు, ఎవరైతే గోవా వెళ్ళాలని చాలామంది అనేక కష్టాలు పడి వెళ్తూ ఉంటారు, అలాంటి వారందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగంగా ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.